నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం లంచ్ బాక్స్ రైస్ రెసిపీలో హెల్దీ, చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ అయినా కూడా మామూలుగా పిల్లలకి మనం రోజు ఒక బాయిల్డ్ ఎగ్ పెడుతూ ఉంటాం కదా అండి. పిల్లలు రోజు ఆ ఎగ్ తినాలంటే బోర్ కొడుతుంది. సో అలాంటప్పుడు మనం లంచ్ బాక్స్కి ఈ విధంగా సింపుల్గా టేస్టీగా ఒక ఐదే ఐదు నిమిషాల్లో ఈ రైస్ని ప్రిపేర్ చేయించండి. ఎగ్ రైస్ని ఈ ఎగ్ రైస్లో కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా టేస్టీగా. కానీ ఈరోజు నేను ఎగ్ రైస్లో ఫస్ట్ రెసిపీని మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మిగిలినవి నెక్స్ట్ టైం వీడియో అప్లోడ్ చేస్తాను. లంచ్ బాక్స్కి చాలా బాగుంటాయి, పిల్లలు అయితే హ్యాపీగా తినేస్తారు. కాబట్టి ఈరోజు మనం ఈ ఎగ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. నేను ఆల్రెడీ మీకు లంచ్ బాక్స్ రైస్ రెసిపీస్, అలాగే లంచ్ బాక్స్ కర్రీస్, తర్వాత ట్రెడిషనల్ పచ్చళ్ళు, వెజిటబుల్ కర్రీస్ అవన్నీ కూడా మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి నా ఛానల్ని సెర్చ్ చేయండి. ఓకే అండి, మనం ఈ రైస్ని చాలా క్విక్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర. పావు టీ స్పూన్ కంటే కూడా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న పచ్చిమిరపకాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. కొద్దిగా కరివేపాకు. ఉల్లిపాయ ముక్కల్ని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎగ్స్ని ఉడికించుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని చూడండి, ఈ ఎగ్గుకి ఒక నాలుగు చోట్ల చాక్తో ఘాటు పెట్టాలి. ఈ ఎగ్ రైస్ని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మామూలుగా మనం ఎగ్ పొడి వేసి మసాలా ఫ్లేవర్తో, మసాలా లేకుండా గరం మసాలా వేసి అలా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చండి. మామూలుగా మనం పిల్లలకి ఎగ్ని బాయిల్ చేసి ఇస్తూ ఉంటాం, కానీ కొంతమంది అలా ఉత్త ఎగ్గునే తినడానికి ఇష్టపడరు. సో అలాంటి వాళ్లకు మనం ఈ విధంగా ఎగ్ని బాయిల్ చేసి ఈ విధంగా మనం సింపుల్గా టేస్టీగా ఒక మూడే ఒక నాలుగు నిమిషాల్లో ఈ విధంగా మనం egg rice చేసి లంచ్ బాక్స్ ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారు, హెల్దీ కూడా. ఇప్పుడు ఈ ఎగ్ వేసిన తర్వాత ఉల్లిపాయలతో పాటు ఈ ఎగ్గును కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకుందాం. ఎగ్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇదే ఎగ్ రైస్ని మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గరం మసాలా వేసి అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఈరోజు నేను సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎలా మీకు ఈ ఎగ్ రైస్ని చేస్తానో అవన్నీ కూడా మీకు one by one videos upload చేస్తాను. మీ పిల్లలకు చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. ఈజీ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ ఎగ్ కూడా మరీ ఎక్కువ ఫ్రై అయిందంటే కొంచెం పైన గట్టిగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకు కొద్దిగా కలర్ మారింది. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగాయి. ఇప్పుడు ఇందులో ముందుగానే రైస్ని ఉడికించి చల్లార్చి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ని ఉడికించి చల్లార్చి పెట్టాను. ఈ రైస్ కూడా మనకు మరీ మెత్తగా లేకుండా పొడి పొడిగా ఉండాలి. అంటే ఈ క్వాంటిటీ రైస్కి నేను టూ ఎగ్స్ వేసానండి. మీరు ఎన్ని ఎగ్స్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. ముందుగానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక్క పావు టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాల పొడి. మిరియాల పొడి మెత్తగా ఉండకూడదు, అది ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం. కొంచెం స్పైసీ అనేది తక్కువగా పిల్లలు తినే విధంగా ఈజీగా టేస్టీగా చేసుకుని రైస్ అండి. ఇది ఎగ్ రైస్లో టైప్ వన్. మిగిలినవి నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత ఒక్క నిమిషం ఈ రైస్ని ఫ్రై చేసుకోవాలి. మీకు ఇప్పుడు ఇందులో కావాలంటే కొద్దిగా కారం పొడి అలాగే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అవి డిఫరెంట్ స్టైల్స్ అండి. ఈ విధంగా మనం ఓన్లీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మిరియాల పొడి, ధనియాల పొడి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఆ పోపుతో. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీర సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర లేకపోయినా కూడా పర్వాలేదు, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, రైస్ అనేది మనకు ఒక వెరైటీ రైస్ లాగా రెడీ అయింది. పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాం లంచ్ బాక్స్లోకి. ఓకే అండి, ఇప్పుడు మనం ఆ ఫీల్ రావాలి కాబట్టి లంచ్ బాక్స్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఎగ్ని వేసేసుకుందాం. మామూలుగా కొన్ని రెసిపీస్ మనం తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేస్తూ ఉంటామండి, చాలా క్విక్గా. అలాంటి రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయి. కొన్ని మనం చాలా ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వేసి కూడా చేస్తూ ఉంటాం. అలాంటి వాటిల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్ చేసి టేస్టీగా చేసుకుని రెసిపీస్లో ఇలాంటివి చాలా బాగుంటాయి. చూడండి, మీరే ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, ఎంత బాగా తింటారో. ఓకే అండి, చూసారు కదా, మామూలుగా మనకు స్క్రాంబుల్డ్ ఎగ్ కంటే బాయిల్డ్ ఎగ్ హెల్దీ అంటారు కదా, కాబట్టి అలా ఎగ్స్ రోజు తినని వాళ్ళకి ఈ విధంగా మీరు లంచ్ బాక్స్ చేసివ్వండి, ఎక్సలెంట్గా తినేస్తారు. కొద్దిగా పెరుగన్నం కానీ ఒక ఫ్రూట్ పెట్టామంటే హ్యాపీగా తినేస్తారు. కాబట్టి తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా సింపుల్ అయిన కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని క్లిక్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.